తలుపు తీసినా సరే మళ్ళీ ఇప్పుడు బయట పిలుతుంటాడు నేను చెప్పాను నిజం చూడండి అధ్యాయం మీరు ప్రార్థన మార్తో వచ్చి మరియు ఆరు ఐదు మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వల్ల ఉండవద్దు మనుషులకు కనబడవలన్నీ సమాజ మందిరంలోను వీధుల మూలలో నిలిచి ప్రార్థన చేయటం వారికి ఇష్టము వారు తమ తమ ఫలము పొంది ఉన్నారు ఆరో వచనం చదువు నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి అది రహస్యమందున తండ్రికి ప్రార్థన చేయము అదిగో నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి అనే మాట ఎందుకు అన్నాడు ఒకటి జనానికి కనపడకూడదు రెండు సైతానికి కూడా కనపడకూడదు తలుపు తీసావనుకో జనం మెచ్చుకుంటారు నిన్ను జనం మెప్పొచ్చింది దానివల్ల నువ్వు పొందాల్సింది భూమి అదే పొందుతావు అక్కడే ఉండదు సో తలుపు వేయటం వల్ల నువ్వు గదిలో ఏం చేస్తున్నావు జనాలకు తెలియదు కాబట్టి అది దేవుడికే తెలుసు అది రహస్యమందు ప్రార్థన అయితే రెండవది తలుపు వేయటం వల్ల ఉపయోగం ఏంటంటే నువ్వు గదిలోనికి వెళ్ళాను అనుకుంటావు కానీ బయట వాడు ఉంటాడు దరిద్రుడు ఉన్నాడు కదా మనకు వాడు సిగ్గులేనివాడు తలకాయ బగిలినోడు ఒకడు ఉన్నాడు మనకి తోక ఊపుతున్నాడు వాడు తోకనే పెద్ద హడావుడు చేస్తున్నాడు వాడు బయట ఉండి ప్రార్థన గదికి పోయా ప్రార్థన చేద్దాం మొహం పెట్టుకొని చేత సిగ్గులేదు నీకు పెద్ద మనిషిలాగా పోయావు ఆ బుద్ధి లేదంటారు నీకు నువ్వు చేసిన ఏంది నువ్వు మాట్లాడిన మాటలు పెద్ద భక్తుడులాగా పెద్ద క్రమశిక్షణ కడిగినోడు వాడిలాగా పోయా గదికి పోయా ప్రార్థన చేద్దామని రా ఏడిసావు కానీ నీకు మళ్ళీ దేవుడి సన్నిధి వచ్చి పెద్ద నీ ప్రార్థన విని నువ్వు నీ బతుకు నీ పనికి మళ్ళీ పనులే రారా బయటికి రారా నాయన్న అమ్మ రారా రా తల్లిరా ఎక్కువ వల్ల కాలిదేర్రా నువ్వు చల్లల్దే నీకు ముఖం చెల్లల్దే లేదురా అయిపోయింది నువ్వు పడ్డా నువ్వు తేడా లే అంటుంటాడు అప్పుడు గదిలోకి పోయినోళ్ళు కూడా ఒక క్షణం ఉండి నాకు మనసు రావట్లా అని బయటికి పరిగెత్తుతారు అది కాదు జరగాల్సింది గదిలోకి పోతే టాపిమని తలిపేసే అంతే దేవునికి స్తోత్రం కలిగను గాక హలోయ ప్రార్థన పోతే ఆయనే హెత్తడిగాడి నువ్వు వచ్చినప్పుడు తలుపు తీస్తాడు నువ్వు తోటలోకి వెళ్ళగానే బయట మెయిన్ గేట్ వేసి పడేస్తాడు ఇక నువ్వు బయటికి పోవాలంటే ఆయన అడుక్కొని పోవాలా దేవునికి స్తోత్రం హలో లూయా ఏమన్నా అర్థమైందని చెప్పింది అందుకే చెబుతున్నాను గదిలోనికి వెళ్ళి తలుపు వేసి కూర్చో నీకు ఏడు పోతుందా ఏడు మాట్లాడు రావట్లేదా ఏడు కూర్చోని ఏడు నిన్ను నువ్వు తిట్టుకోవాలని తిట్టుకో అక్కడ తిట్టుకోబోయి నువ్వు ఎంత తేడానో చెప్పాలనిపిస్తుందో చెప్పుకో అక్కడ పోయి ఆయన చెప్పుకోబో నీకు ప్రార్థన చేయబుద్ధి గడలేదు ఆ మొక్క కూడా చెప్పు చెప్పుకోడు కూర్చొని మాములు కూర్చొని సతికిలబడి కూర్చొని చెప్పు నా ప్రార్థన చేయబుద్ధి గట్ల ఆ మాట చెప్పిరా కానీ ప్రార్థనలో ఎంత సమయం కోరుతావో అంత సమయం కూర్చొని రా అంతే అక్కడ జరిగే కార్యం నీకు అర్థమైద్ది వెధవన్న వ్యధవగా పోయినోడివి ధన్యుడిగా తిరిగి వస్తావు బయటికి పూర్తి నిరాశ నిస్పృహలో వెళ్ళిన నువ్వు ఆనంద తైలముతో అభిషేకింపబడి బయటకు వస్తావు ఉంది రహస్యం అక్కడ అంతే అందుకే వాడు ప్రార్థనను దొంగిలించలేడు కానీ ప్రార్థన గదికి నువ్వు వెళ్లకుండా అడ్డగించగలడు ప్రార్థన అందుకే ఓ భక్తుడు అన్నాడు ప్రార్థన గదిని దొంగిలిస్తాడు సాతాను అందుకే ఆ ఛాన్సు ఇవ్వద్దు నాలుగు సంగతులు చెప్పా ప్రేరేపణ అంటే ఏంటి నిద్రను కూర్చి నిద్ర మేల్కొంటే ఏం జరుగుతుంది అనేది మూడవది ఆరాధనలోని ప్రాముఖ్యత నాలుగవది ప్రార్థన గది విలువ అందుకే ఇల్లు కట్టుకునేటప్పుడు ఖచ్చితంగా ప్రార్థన కొరకు ప్రత్యేక స్థలం కేటాయించుకోండి అని చెబుతాను నేను పెద్ద ఇల్లు తీర్చి తీర్చి కడతారు కొంతమంది ఏమంటే కనీసం ఒక ఆరు ఆరు గది అన్న పెట్టుకోరు ప్రార్థనకి ఏం తెలియతేటలో ఏమో నాకు అర్థం కాదు ప్రార్థనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకోండి అంటే నేను ప్రార్థన ఎక్కడ చేసినా ప్రార్థన వినడంటే ఎవరు చెప్పారు వినడని వింటర్లే కానీ నువ్వు ఆ గదిలోకి వెళ్ళినప్పుడు ఎవడు తలుపు కొట్టకూడదు నీకు డిస్టర్బెన్స్ ఉండకూడదు ప్రార్థన గదిలోకి వెళ్ళి తలుపేసావంటే ప్రేర్లో ఉన్నావు అని అర్థం ఆ సంకేతం ఉండాలి మిగిలిన వాళ్ళకి అర్థమైందా కాబట్టి ఒక చిన్న గది రేకులతో తన్నాయి ఉందే రేకులు చెడ్డాంటే సరే ఒక పక్కకు ఒక చిన్న పాకాన్న వేసుకో తాటాకులతో చిన్న పాకా రౌండ్ చిన్న పాక హట్ చిన్న హట్ వేసుకో అందులోకి మేము వెళ్ళామంటే కుటుంబానికి అర్థం కావాలి ప్రార్థనకి దేవునితో మాట్లాడడానికి వెళ్ళాడు ఇప్పుడు తలుపు కొడితే కోపడతాడు ఒక పద్ధతి పద్ధతి ఉండాలి కదా మా మేమే ఏం వేసుకుంటామని అన్ని మా అద్దీళ్ళు అంటావా అట్లయితే ఈసారి ఒక గది ఎక్కువ ఉన్న అద్దీళ్ళు తీసుకో ఒక గది ఎక్కువ ఉన్నది తీసుకో మూడు గదులు మిగిలిన వాటికి వాడి ఒక గదిని బైబులు వాగ్దానాలు దేవుని విషయాలు పెట్టుకోవడానికి పెట్టుకో ఇంటికి చెప్పు ఇంటి వాళ్ళకి చెప్పు ఆ గదిలోకి వెళ్ళినప్పుడు ప్రార్థన ఆ గదిలో ఎవరు వెళ్ళినా మిగిలిన వాళ్ళు తలుపు కొట్టకూడదు అని ఒక నిబంధన పెట్టుకోండి ఒక క్రమం ఏర్పాటు చేసుకోండి ఎంత బాగుంటుంది టైం అయిపోతుంది ఇక నేను ముగిస్తాను టైం ఎంత ఒకటి ఒకటి నలభై నాలుగు అయింది దేవునికి స్తోత్రం అంటే రెండు లోపు ముగించాలని నా తీర్మానంలే కాబట్టి నేను ప్రార్థం చేస్తాను ఈ మ్యాటర్ మీరు సీరియస్గా తీసుకొని జాగ్రత్త పడండి కృప మనందరికీ తోడై ఉండునుగాక వెళ్తారా ప్రార్థన గదికి ఎగ్గొడతారా ఏ పరిస్థితుల్లో అయినా నీ మీద నీకు అసహ్యం పుట్టిన పొజిషన్లో ఉన్న సరే వెళ్ళు తిడితే ఆయన చేత తిట్లు తిను తి ఆయన చేత తండ్రులు తిను ఆయన్ని కలుసుకోకుండా మాత్రం ఉండవాకు ఆయన పాదాలు పట్టుకోకుండా ఉండవాకు పెద్దోళ్ళు చెప్పిన మాట తప్పకుండా బాగుపడతాం అంతే నా యుద్ధకు వచ్చు వారిని నేను ఎంత మాత్రమో ఆ మాట గుర్తుపెట్టుకో రైట్ ఏసైకు బాగా ఇబ్బంది కలిగించేది ఏందో తెలుసా ఏసైకి నచ్చంది ఏందో తెలుసా అసహ్యం పుట్టించేది ఏందో తెలుసా అవిశ్వాసం ఏంటిది నా వాళ్ళు ఇది కాదు నేను ఇది చేయలేను దేవుడికి నేను నచ్చను దేవుడు నన్ను ప్రేమించడు దేవుడు నన్ను క్షమించడు నా పరిస్థితించే నేను బాగుపడడం ఇట్లాంటి పనికిమాల మాటలు మాట్లాడే అవిశ్వాసులు అంటే అసహ్యం దేవుడికి నచ్చనిది అది విశ్వాసులు ఆయన కృపను బట్టి నన్ను నన్ను అంగీకరిస్తాడు ఆయన నా యోగ్యతను బట్టి కదా ఆయన కృపను బట్టి నేనంటే ఆయనకి ప్రేమ ఈరోజు పోరాటంలో ఓడిపోయి ఉండొచ్చు తప్పకుండా నన్ను గెలిపిస్తాడు నా దేవునికి అసాధ్యమైంది ఏది లేదో ఆయన నా తల నెత్తుతాడు నన్ను నిలబెడతాడు నన్ను గెలిపిస్తాడు నన్ను బలపరుస్తాడు నా వల్ల కానివి అనేకములు నా ద్వారా నా తండ్రి చేస్తాడు ఏం చెబుతున్నా అదే చెప్పింది ఇటు పెట్టాలి మైండ్ అని నా ద్వారా కానివి ఆయన నా ద్వారానే చేపిస్తాడు చేపిస్తాడు విశ్వాసపు వాక్కు వాక్ విశ్వాసపు వాక్ ఎప్పుడు మన నోట ఉండాలి మన నోటం మనకు సమస్తమో ఎందుకు మన దేవుణ్ణి బట్టి ఎప్పుడు ఆ మాట నా దేవుడికి అసాధ్యమైంది ఏమీ లేదు అనే పదమే ఉండాలి అదే ఉండాలి